మారండి. కన్న తండ్రి ఏడుపు ఆపండి. ఆయన ఏడకుండా చూడండి. ఆయనకేంటి దేవుడు హాయిగా ఉన్నాడంటావా? నీకు ఎంతసేపు డబ్బులు తప్పించి ఏవీ కనిపించవు. డబ్బులు, నీకు డబ్బులు కావాలి, దేవుడు కాదు. నీకు డబ్బులు కావాలి, దేవుడు కాదు. ఎవడు ధనమునకును దేవునికి దాసులుగా ఉండనేరరు. ఉంటే దేవుని పక్కుండు, లేదా డబ్బు పక్కుండు. మనుషులు కూడా అంతే, డబ్బు పక్కే ఉన్నారు. ప్రియులారా, ఇంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాం, ఇంతమంది యేసుస్వామిని కలిగి ఉన్నాం, ఇంతమంది పరిశుద్ధాత్మ దేవుని కలిగి ఉన్నాం. భూమి మీద ఉన్న మానవాళంతా యేసుక్రీస్తుని బట్టి, పరిశుద్ధాత్మ దేవుని బట్టి, పరలోకపు తండ్రి ఆశీర్వాదం బట్టి, నమ్మికను బట్టి మనం స్థిరులుగా, కదలని వారుగా దేవుని కొరకు బ్రతుకుతూ మన జీవితాన్ని కొనసాగించాలి. కానీ దేవుని దూరం చేసుకోకూడదు. ఎప్పుడైనా చనిపోతాం, తప్పదు. మనం చనిపోతామండి, చావు కన్ఫామ్. దేవుని కొరకు క్షేమంగా బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని, ఎప్పుడూ దేవుని పనుల్లో ఉండాలని, దేవుని కొరకు బ్రతకాలని కోరుకుంటూ.